జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జనమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే, జగనన్నా నీ తోటే, జగమంతా నీ వెంటే, జగనన్నా నువ్వుంటే మేమంతా నీ వెంటే.
మా అమరావతి నగర్కి వచ్చారు కాబట్టి మనము ఫ్యాన్ గుర్తుకేసి ఫుల్ మెజార్టీతో గెలిపించాల. దయచేసి మన అమరావతి నగర్ వాళ్ళకి అందరు కోరేది ఇదే. మనకి ఇంకా కాలువలు, రోడ్లు పెండింగ్ ఉన్నాయి, అవన్నీ చేపిస్తారు మారెడ్డి. దయచేసి మీరు ఇదే, దయచేసి అందరూ రెండు ఓట్లు ఫ్యాన్ కేసి గెలిపేయండి.
ఏ పక్క?
फ्यान को डाले तो अपना सब कंटिन्यू हो।
నమస్కారం అమ్మ. ఈరోజు అమరావతి నగర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు మాకు. ప్రతి ఒక్కరూ కూడా సాయన్నని గెలిపించుకుంటాం, జగన్ అన్నే మాకు వచ్చే సీఎం, నెక్స్ట్ వచ్చే సీఎం అని చెప్పారు. ఈ అభిమానం ఇదంతా చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఇట్లాగే కంటిన్యూ కావాలి అంటే మళ్ళీ మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి సాయన్నని గెలిపించాలి, జగన్ అన్నని సీఎం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఒక మాట చెప్పమ్మా నాయన మా సాయం.
ఓటేసి నాన్నని గెలిపియండి, జగనన్నని గెలిపియండి.
लिखनी चाहिए जो मुअर्रिख ने वफा की किताब, बस अब्बास लिखा और कलम तोड़ दिया। बस अब्बास लिखा और कलम तोड़ दिया।
अब्बास तेरे दर सा दुनिया में दर कहाँ।